హాయ్ అండి, నేను మీ మీనాక్షి. యూఎస్ వచ్చేటప్పుడు మనం ఏం తెచ్చుకోవాలి? ఇదండి కామన్గా వచ్చే క్వరీ ఎవరికైనా కానీ. ఫస్ట్ యూఎస్ స్టార్ట్ అవుతున్నాము, మన ఫ్యామిలీ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, వాళ్ళ మామూలు టెన్షన్ల కన్నా ఈ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఏం తీసుకొచ్చుకోవాలి, అక్కడ ఏం దొరుకుతాయో ఏం దొరకవు, ఇదే టెన్షన్గా ఉంటుంది. మోస్ట్లీ 90% అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఆ దొరకనాటివి ఏంటి అంటే మనకి ఏవి కంఫర్టబుల్గా ఉండవు, కంఫర్టబుల్గా ఉంటాయి అనేది ఇప్పుడు నేను చెప్తాను, దాన్ని బేస్ చేసుకుని తెచ్చుకోండి. ఫస్ట్ స్టూడెంట్ అయితే ఇలా ఇలా ఫాలో అయిపోండి. మీరు వెదర్ని బట్టి, ఇక్కడ వెదరు మీరు వచ్చే టైంలో ఎంత వెదర్ ఉంది, ఆ వెదరు మనకి ఏ టైప్ ఆఫ్ బట్టలు వేసుకోవాలి. వింటర్ అయితే బేసిక్ ఒక మినిమం జాకెట్స్ అన్నీ అక్కడ తీసుకొచ్చుకొని ఒక 2-3 లేయర్స్తో మంచిగా గ్లౌజులు అలా అక్కడ కొనుక్కొనే రండి. అంత మనకి అవి ఇక్కడికి వచ్చిన తర్వాత అంత వర్క్ అవ్వదు, బట్ ఇక్కడ రాగానే మనం వెళ్ళలేము కదా షాపింగ్కి. అలా మొత్తము డ్రెస్సింగ్ అయితే ఇక్కడ వెదర్ని చూసుకొని ఆ సిటీ నేమ్ అదంతా ఇచ్చుకొని weather.comకి వెళ్ళిపోయి దాన్ని బేస్ చేసుకొని రండి. మీరు వచ్చే ప్లేస్ని బట్టి డ్రెస్ చేసుకోండి. Okay, and coming to basic things, మనకి డైలీ వేర్ కావాల్సినటువంటి బ్రష్లు ఇక్కడ అంత క్వాలిటీ ఉండదు. టూత్ బ్రష్ ఒక 4 బ్రష్లు పడేసుకొచ్చుకోండి, మినిమం ఒక పేస్ట్ పడేసుకొచ్చుకోండి. ఇవన్నీ కూడా చెక్ ఇన్లోనే వేయండి. ఏవి కూడా మీకు చెక్ ఇన్ కాకుండా క్యారీ ఆన్ బ్యాగేజ్లో మీరు ఏమైనా తీసుకొచ్చుకోవాలనుకుంటే బుక్స్, బట్టలు లాంటివి మాత్రమే అలౌ చేస్తారు. మర్చిపోమాకండి. నేను స్నాక్స్ పెట్టుకుంటాను, అవి పెట్టుకుంటాను, ఇవి పెట్టుకుంటాను అంటే వాడు మూడు బట్టి అన్ని తీసి పక్కన విసిరి కొట్టేస్తాడు. మనకి ఎయిర్పోర్ట్లో చెకింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్లో వచ్చే వాళ్ళకి నేను పికిల్స్, మసాలా పౌడర్స్ అవి కూడా సజెస్ట్ చేయనండి. మనకి కొరియర్ ప్యాకింగ్ టైప్ అయితే అలౌ చేస్తారు, కానీ వాళ్ళు మనం ఒక్కోసారి ప్రాపర్గా వాళ్ళకి వాళ్ళ కొంచెము స్టార్టింగ్ ఫస్ట్ వచ్చేటప్పుడే అసలే టెన్షన్ టెన్షన్గా ఉంటాము. ఆ భయంలో మనము ఏదో భయపడుతూ వీటికి సరిగ్గా ఆన్సర్ చెప్పలేదంటే మనం ఏమో తీసుకొస్తున్నామని వాళ్ళు మొత్తం ఊడదీసేసి ఆడ పెడతారు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఉండే అడ్రస్ ఇచ్చేసేసి వాళ్ళతోటి తెప్పించుకోండి. కానీ స్నాక్స్ వీటికి అయితే స్నాక్స్ తెచ్చామంటే ఏమనరు మోస్ట్లీ. మన కొరియర్ టైపు ప్యాకింగ్ చేసుకుంటే రాగానే మనకి ఏదంటే అవి తినలేము కదా, అక్కడ ఇండియా స్టైల్లో అలవాటు పడిపోయి ఉంటాం కాబట్టి కొన్ని స్నాక్స్ తెచ్చుకుంటే అది బెటరు. అండ్ ఇవి కాకుండా ఒక టవలు ఇక్కడ దొరుకుతాయా అంటే దొరుకుతాయండి. రాగానే షాపులకు పరిగెత్తలేం కాబట్టి ఒక టవలు అండ్ కొంచెము బెటర్గా క్వాలిటీ ఉండే బట్టలు అవి తీసుకొచ్చుకుంటే తర్వాత డీల్స్లో చూసుకొని ఫర్దర్ ఇక్కడ కొనేసుకోవచ్చు అండి బట్టలు అవి. సో బేసిక్ తీసుకొచ్చుకుంటే అండ్ లగేజ్ కూడా తక్కువ ఉంటుంది కదా, స్టూడెంట్ ఉంటే ఒకరే వస్తారు, దాంట్లో ఇంకా ఏం తీసుకొచ్చుకోవాలండి. మళ్ళీ మనకి మిక్సీలా గ్రైండర్లు ఇలాంటివన్నీ ఏం పెట్టుకోవద్దు. హ్యాపీగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆస్టర్ అని చెప్పి OSTER ఒక బ్లెండర్ దొరుకుతుంది. అది వాల్మార్ట్లో కూడా దొరుకుతుంది, తక్కువ రేటుకు దొరుకుతుంది.
ఆర్డర్ పెట్టుకున్నారంటే అమెజాన్‌లో కూడా దొరుకుతది కాబట్టి ఆర్డర్ పెట్టుకుంటే మీకు మనకి దోస అయినా, ఇడ్లీ అయినా మంచి మెత్తగా వస్తది. అంటే అబ్బా! ఎవరేం చేసుకుంటాం స్టూడెంట్‌గా ఉన్నప్పుడు ఇయన్నీ మనం చేసుకుంటామా అంటే ఖచ్చితంగా చేసుకుంటాము. అప్పుడు మన దగ్గర ఎక్కువ మనీ ఉండదు. అండ్ మనకు ఆ మనీ వాల్యూ తెలుస్తది ఇక్కడికొచ్చిన తర్వాత. ప్రతి పైసా మిగిల్చాలనే చూస్తాము. అండ్ ఖర్చు పెట్టుకోవడానికి ఆలోచిస్తాం కూడా తెచ్చుకున్న మనీ. ఎందుకంటే మనము లోన్‌లు పెట్టుకొని ఇలా వస్తాం కదా! మనము ఎట్లంటే అట్లా వాటిని యూజ్ చేయలేము. ఇక్కడికొచ్చిన అండ్ ఏది కనిపిస్తే అది తినేస్తాం. ఒక నెల రోజులు, 2 నెలలు ఇక్కడ ఉన్నామంటే మనకి కనిపించిన ఎవడు ఏ చెత్త పెట్టినా కూడా చాలా టేస్ట్‌గా అనిపిస్తుంది. అది మన ఇండియన్ ఫుడ్ అయితే చాలు అనిపిస్తది. ఆ స్టేజ్‌కి వస్తాం అనమాట స్టార్టింగ్. కాబట్టి ఆ స్టేజ్‌కి మనం రాకుండా మనమే వండుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. ఒక చిన్న కుక్కర్ తీసుకొచ్చుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ బ్లెండర్ తీసుకుంటారు కాబట్టి ఒక చిన్న కుక్కరు అండ్ 2 ప్లేట్లు, అంటే 4, 4 ఇడ్లీలు వస్తాయి కదా! 2 ప్లేట్లు ఉండే ఇడ్లీ గిన్నెలు దొరుకుతాయి. లైట్ వెయిట్లో స్టీల్‌వి. అది తీసుకొచ్చుకోండి. ఏ గిన్నె మీరు అడిషనల్‌గా ఏమన్నా గిన్నెలు తీసుకొచ్చుకుంటే ఏ గిన్నెని తెచ్చుకోండి. కానీ కింద ఫ్లాట్‌గా ఉండేదైతేనే, అంటే మీరు గిన్నె ఒక గచ్చు పైన పెడితే మొత్తం ఆ గిన్నె మొత్తం దానికి తగలాలి. అడుగు మొత్తం. అలా ఉండే అయితేనే తెచ్చుకోండి. లేకపోతే పని చేయవండి ఇక్కడ. మోస్ట్‌లీ అంతా ఎలక్ట్రిక్ స్టవ్‌లు ఉంటాయి కాబట్టి మీకు వర్క్ ఎలా అంటే అలా ఉండే గిన్నెలు. ఇవి కాకుండా ఒక దోస ప్యాను, అట్లా అట్లు తీసుకునే అట్ల కాడ అండ్ అన్నం పెట్టుకునే ఒక గంటె అండ్ కర్రీస్‌కి వాటికి 1, 2 గంటెలు. ఇవి బేసిక్ ఉన్నాయి. అంటే అన్నం అన్నం తినే ప్లేట్లు ఒక 2 అలా ఉంటే చాలు. ఎందుకంటే ఇక్కడ ఐకియాలో అట్లా ఎప్పుడైనా వెళ్ళగలిగితే మనకి $2లో అలాగే మంచిగా పింగాణి ప్లేట్లు దొరుకుతాయి. అండ్ చిన్న చిన్న బౌల్స్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్‌లో దొరుకుతాయి. గంటెలు అవి కూడా దొరుకుతాయి. స్టార్టింగ్ మనకి రాంగానే అన్నీ తీసుకోలేం కాబట్టి ఆ 1, 2 అయినా తెచ్చుకోమని చెప్తున్నాను. ఒక 4 స్పూన్లు అలా. ఇది స్టూడెంట్ వర్షన్ అండి. ఫ్యామిలీ అయితే వచ్చేటప్పుడు మీరు కుక్కర్ అలాంటివి ఏం పట్టించుకోవచ్చు అవసరం లేదు. ఇక్కడ రైస్ కుక్కర్ ప్రైస్ కొంచెం ఎక్కువ పెడితే ఇన్స్టాపాటే దొరుకుతది. అది దాంట్లోనే మనము అన్నం వండుకోవచ్చు. అది అన్నం తీసి పెట్టుకొని దాంట్లోనే కర్రీ చేసుకోవచ్చు. దాన్ని స్లో కుక్కర్‌గా వాడుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్‌గా వాడుకోవచ్చు. మనకు నచ్చిన విధంగా అన్ని దాంట్లోనే చేసేసుకోవచ్చు. ఒక ఇన్స్టాపాట్ తీసుకున్నామంటే. అండ్ బ్లెండరు ఇక్కడ తీసుకున్నా కానీ నేను బ్లెండర్ వాడతాను. అండ్ మిక్సీ కూడా వాడతానండి. మిక్సీ ఇండియా నుంచి తెచ్చుకునేటప్పుడు మిక్సీ అయినా, గ్రైండర్ అయినా కన్వర్టర్ తోటి అన్నీ విడిగా కన్వర్టర్ తీసుకొచ్చుకుంటాను. నేను మిక్సీ తీసుకొచ్చుకొని ఇక్కడ ఆ కన్వర్టర్ పెట్టేసి ప్లగ్‌లో పెట్టుకుంటాను. నా నా మిక్సీ అక్కడి నుంచి తెచ్చుకుంటాను అనుకోమాకండి. గ్రైండర్ అయినా కానీ కన్వర్ట్ చేసినటువంటివి దొరుకుతాయి. యూఎస్‌కి సంబంధించిన పవర్‌కి కన్వర్ట్ చేసినటివి మనకి సిటీస్‌లో దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకోండి.
నేను ఇలాగే చేసి నా గ్రైండర్ నేను వాడేదే తీసుకొచ్చుకున్నాను, 3 స్టోన్స్ది. ఇక్కడికి వచ్చేసి కన్వర్టర్ యూజ్ చేశాను. మిక్సీ అయితే ఆ కన్వర్టర్ తోటి ఎట్టా పనిచేస్తుంది, కానీ గ్రైండర్ అయితే మటుకు నేను పప్పు వేసిన ప్రతిసారి నేను చేత్తో అంటే దాని పక్క నుంచి నేను చేత్తో తోస్తూ ఉండాలన్నమాట. దానికి నేను అడిషనల్ సపోర్ట్ ఇస్తే కానీ అది ముందుకు జరిగేది కాదు. కాబట్టి మనం అల్ట్రా లాంటివి కొంచెము అక్కడే కన్వర్ట్ చేసిన దగ్గర తెచ్చుకుంటే మనకి ఇష్యూస్ ఉండవు. మోస్ట్లీ కవర్ చేసానండి. కోంబు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చుకుంటే దువ్వెనలు లాంటివి మనకి ఇమీడియట్గా ఇక్కడ రాగానే ఏమి కొనాల్సిన అవసరం ఉండదు. అండ్ బట్టలు కూడా ఫ్యామిలీ అయితే పార్టీ వేర్ లాంటివన్నీ తీసుకొచ్చుకుంటే, రెగ్యులర్ వేర్ లాంటివన్నీ కూడా 1-2 జతలు తీసుకొచ్చుకున్నా ఇక్కడికి వచ్చి మనం కొనుక్కుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ లగేజ్ అంతా తెచ్చుకోవాలి కాబట్టి నార్మల్ బట్టల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసామనుకోండి, మనకు మిగిలిన లగేజ్ ఎక్కువ పట్టుకొచ్చుకోలేము. అది మాత్రం ముందు మీరు ఆలోచించుకొని అన్ని తెచ్చుకోండి. ఇంకేమన్నా మిస్ అయితే మీరు కమెంట్ పెడితే నేను రిప్లై ఇస్తాను. ఎలాంటివి తెచ్చుకోవచ్చు, ఎలాంటివి తెచ్చుకోకూడదు అనేదానికి నేను గైడ్ చేయగలుగుతాను నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి. సో మేము ఆల్మోస్ట్ 13 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాము కాబట్టి ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి ఎలాంటివి అలౌ చేస్తారు, ఎలాంటివి అలౌ చేయరని కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి మీకు గైడ్ చేయగలుగుతాను. Thank you so much.